ఈ క్షణం నువ్వు ఈ సందేశం వింటున్నావంటే అది బ్రహ్మాండమే. నిన్ను ఎంచుకున్నట్టు నువ్వు అత్యంత అదృష్టవంతుడివి. ప్రియమైనవాడా, బ్రహ్మాండం నీతో ఇలా చెప్పాలని అనుకుంటోంది. నీ పేరిట ఒక శుభవార్త వస్తోంది. ఇప్పుడు నీ కోసం ఏదో అద్భుతం ఆలోచిస్తోంది. నీవు నీ విజయం మధ్య ఇక ఎలాంటి అడ్డంకి రాదు. ఆనందకరమైన వార్తలు వింటావు. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో నీకు ఎంతో అవసరమైన మద్దతు దొరుకుతుంది. జీవితంలోని బాధలు మాయమవుతాయి. నీ ముఖంపై చిరునవ్వు విరుస్తుంది. నీలోని లోపాలు ఇక దూరమవుతాయి. మనసులో నడుస్తున్న ఆ గందరగోళం తొలగిపోతుంది. ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా, ఇక సుఖ సౌకర్యాలతో జీవితం నిండిపోతుంది. ముందుకు అడుగులు వేస్తావు. అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. కొందరు మిత్రులు జీవితంలోకి వస్తారు. జీవితం చాలా సులభంగా అనిపిస్తుంది. కష్టాలు అంతమవుతాయి. చాలా అద్భుతాలు జరగబోతున్నాయి. నీవు మాతో ఉన్నావు. కానీ అన్నీ సానుకూలంగా జరుగుతాయి. నువ్వు ఆశ్చర్యపోతావు. ఇంతటి విజయం నీకు లభిస్తుంది. ప్రియమయ్యవాడా, సుఖాల సూర్యోదయం ప్రారంభమవుతోంది. నీవు చేసిన మంచి కర్మలకు ఇక బహుమతి దక్కుతుంది. మంచి ఫలాలు వర్షంలా కురుస్తాయి. భయపడకు. అంతా బాగుపడుతుంది. అంతా అద్భుతంగా మారుతుంది. ముందుకు సాగు. ప్రియమైనవాడా, సానుకూలంగా ఉండు. నీ జీవితంలోని అపూర్ణ కలలు ఇక నెరవేరబోతున్నాయి. ఒక మిత్రుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వచ్చి చాలా శుభం చేస్తాడు. ఇప్పటి వరకు పూర్తికాని పనులు ఇక పూర్తవుతాయి. నీ కష్టాల తర్వాత కూడా ఇక అవి సఫలమవుతాయి. ప్రియమైనవాడా, చాలా దూరం వెళ్తావు. ఒక దివ్యశక్తి నీ రక్షణ కవచంగా మారుతోంది. మార్గం చూపిస్తోంది. ధైర్యంతో ముందుకు సాగు. నీ మార్గంలో ఇక ఎలాంటి అడ్డంకులు రావు. నీకు ఇక ఏమీ అసాధ్యం కాదు. దూరాలు తగ్గుతున్నాయి. జీవితం కష్టాల నుంచి విముక్తమవుతోంది. నీకు ఇప్పటివరకు అసాధ్యమైనవి ఇక సాధ్యమవుతున్నాయి. నీవు కలలు కన్నవి నిజమవుతున్నాయి. కొందరు మిత్రులు వచ్చి దీర్ఘకాలం సాధిస్తారు. నీ జీవితం లోపల నుంచి మేల్కొంటోంది. లోపాలు తొలగుతున్నాయి. నువ్వు ఉత్తముడివి అవుతున్నావు. అద్భుతంగా నీ జోలికి నిండిపోతుంది. ఎప్పుడూ అనుభవించే ఆ ఖాళీ పని ఇక అకస్మాత్తుగా దూరమవుతుంది. నీ జీవితం పూర్ణమవుతోంది. విజయవంతుడివి అవుతావు. సార్థకుడివి అవుతావు. చాలా అందంగా ముందుకు సాగు. దివ్య ద్వారాలు తెరుచుకుంటున్నాయి. నీ ప్రశ్నలకు సమాధానాలు స్వయంగా దొరుకుతాయి. చూడు ప్రియమైనవాడా, పరమాత్మ ఎలా తన కృపను నీపై కురిపిస్తున్నాడు. ఆ సంకేతాలను గ్రహించు. జీవితంలో చాలా దూరం వెళ్ళాలి. చాలా సాధించాలి. అనేక అపూర్ణ కార్యాలు పూర్తి చెయ్యాలి. చాలా విజయవంతుడివి అవుతావు. చాలా పొందుతావు. సానుకూలంగా ఉండు. ముందుకు సాగు. చాలా పెద్ద శుభవార్త అకస్మాత్తుగా వస్తోంది. నీకు ఆనందాల ద్వారం తెరుచుకుంటోంది. నీ మూసిన అదృష్టం తెరుచుకుంటోంది. ఇది నీ సొంత మంచి కర్మల ఫలితమే. నిర్భయంగా ఉండు. చాలా దూరం వెళుతుంది ఈ ప్రయాణం. పరమపిత పరమేశ్వరుడు స్వయంగా ఈ బంగారు ప్రయాణాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆయన కృపను ఎవరూ ఆపలేరు. నీ అడుగులు ఎక్కడ పడతాయో అక్కడ పెద్ద విజయం సాధిస్తావు. ప్రతి పనిలో విజయం నీదే.
చాలా పెద్ద విజయాన్ని నీ పేరిట నమోదు చేస్తావు. నా బిడ్డ, సానుకూల శక్తులు ఇక నిన్ను ఏమీ చెయ్యలేవు. చాలా కొత్త మిత్రులు చేరబోతున్నారు. జీవితంలో చాలా కష్టాలు చూశావు. ఇక ఆనందాల రోజులు చూస్తావు. సుఖాల వర్షం కురుస్తుంది. శాంతి లభిస్తుంది. మనసు ఆనందిస్తుంది. నీ ముఖం ప్రసన్నమవుతుంది. చూడు, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తానో. పరమపిత పరమేశ్వరుడు నిన్ను బయటపెట్టబోతున్నాడు. ఒక సత్యం, ఒక వెలుగు నీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. ఆనందాలతో నీ జీవితం నిండిపోతుంది. ఇదే సరైన సమయం. ఒక అడుగు ముందు వేసి ఆ మంజిల్ని చేరుకో. నువ్వు కష్టపడ్డావు, ప్రతి పనిలో శ్రమించావు. నీ కష్టాలకు ఇక సరైన ఫలితం వచ్చే సమయం వచ్చింది. నా బిడ్డ, నీ జీవితంలో సరైన సమయం రాబోతోంది. చక్రం అందరిదీ తిరుగుతుంది. నీది ఒక సమయం. నువ్వు కష్టాలు చూశావు, ఇతరుల అవమానాలు చూశావు. నువ్వు సహాయం చేసినవాడు కూడా వెనక్కి తగ్గాడు. కాని ఆ కాలం గడిచిపోయింది. ఇప్పుడు నీ అదృష్టం ఉదయిస్తోంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకో. అప్పుడే పూర్తి ఫలితం దక్కుతుంది. నా బిడ్డ, నువ్వు సుఖయాత్రలో ఉన్నావు. దాని ఫలితం కూడా చాలా సుఖమయమయంగా ఉంటుంది. భయపడకు, ఆందోళన చెందకు. ఇప్పటి వరకు వచ్చిన సంకటాలు ఇక రావు. జీవితం సులభమవుతోంది. మార్గాలు తెరుచుకుంటున్నాయి. పరమపిత పరమేశ్వరుని కృప వర్షిస్తోంది. ముందుకు సాగు, ఆ ఆశీర్వాదాన్ని స్వీకరించు. ఈ కొత్త సమయం సరైనది. ఓ నా బిడ్డ, త్వరలోనే నీకు చాలా పెద్ద శుభవార్త వస్తుంది. నీ అంచనాల కంటే ఎక్కువ, నీ ఆలోచనల కంటే ఎక్కువ విజయం దక్కుతుంది. అతి త్వరలో నీ జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. ఒక అపరిచితుడు నీ జీవితంలోకి వచ్చి నిజంగా నీ మిత్రుడిగా మారతాడు. పూర్తి సహాయం అందిస్తాడు. నాలుగు దిక్కుల నుంచి మద్దతు లభిస్తుంది. కష్టతరమైన పనులు కూడా సులభమవుతాయి. అసాధ్యాలు సాధ్యమవుతాయి. ఏమీ అసాధ్యం కాదు. ధన సమస్యలు సులభంగా తొలగిపోతాయి. ధనం పుష్కలంగా ఉంటుంది. అసాధ్య పనులు సాధ్యంగా కనిపిస్తాయి. నీ ప్రవర్తన మరింత నైపుణ్యవంతమవుతుంది. చాలా దూరం వెళ్తావు, పురోగమిస్తావు. మార్గాలు తెరుచుకుంటాయి. అడ్డంకులు దూరమవుతాయి. నా బిడ్డ, ఆలోచించకు, ముందుకు సాగు. కృపవర్షిస్తోంది. ప్రతి పనిలో నీ విజయమే. నువ్వు ఊహించని స్థాయికి చేరుకుంటావు. నీ నోటి మాట సత్యమవుతుంది. నీ కర్మలపై ఎప్పుడు ప్రశ్న రాదు. ప్రజలు ప్రశంసిస్తారు. మార్గాలు తెరుచుకుంటాయి. దివ్య ద్వారాలు కనిపిస్తాయి. అందరూ సహాయం చేస్తారు. అందరూ మిత్రత్వం కోరుకుంటారు. నీకు హక్కు ఉన్న ఆనందాలు సులభంగా దక్కుతాయి. నా బిడ్డ, ఇదే సమయం నిర్ణయం తీసుకుని ముందుకు అడుగుపెట్టేందుకు. ఇదే సమయం గెలుపొందేందుకు. ప్రపంచ ఆనందాలు నీవే నీ ఆలోచనల కంటే ఎక్కువ దక్కుతుంది. రా ప్రియమైనవాడా, నేను నిన్ను గెలిపిస్తాను. ఆర్థిక సమస్యలు అకస్మాత్తుగా దూరమవుతాయి. ధనం వర్షిస్తుంది. సుఖం వర్షిస్తుంది. వైభవం అకస్మాత్తుగా లభిస్తుంది. నా బిడ్డ, త్వరలో నిర్ణయం తీసుకోవాలి. నీ అడుగు మంజిల్ని చేరుతుంది. దివ్యద్వారాలు తెరుచుకుంటున్నాయి. నీవు పవిత్ర ఆత్మవి. నీ కష్టాలు ఇక చాలా దూరం. సుఖాలు, ధనం, వైభవం, సంపద లభిస్తుంది. ప్రతి కష్టం అంతమవుతుంది.
ప్రియమైనవాడా, కళ్ల ముందు శుభవార్తలు రాబోతున్నాయి. ఆగస్టు నెల వస్తోంది. ఈ నెల నీకు ఇతర నెలల కంటే నాలుగింతల ఫలితాలు ఇస్తుంది. నీ అదృష్టం మేల్కొంటుంది. నీ కారణంగా నీ కుటుంబ సభ్యుల అదృష్టం కూడా మేల్కొంటుంది. ఇప్పటి వరకు చూసిన లోపాలు పుష్కలత్వంగా మారతాయి. నువ్వు బ్రహ్మాండమా నీ ద్వారా ఇలా చెప్పాలని. ప్రియమైనవాడా, నీ పితృశక్తి ఇప్పుడు నీతో మాట్లాడాలని, నీకు ఏదో ఇవ్వాలని. నీ జీవితంలో కొత్త సూర్యోదయం చూస్తావు. చీకటి ఎప్పటికీ దూరమవుతుంది. ఈ క్షణాలు చాలా ముఖ్యమైనవి. నీ గ్రహాలు నక్షత్రాలు మారాయి. కొత్త మార్గం. నువ్వు అదృష్టవంతుడివి. అదృష్టం మారుతోంది. పరమపిత పరమేశ్వరుడు నీకు ఏదో ఇవ్వాలని గ్రహించు. విజయం పరిమితం, ప్రయత్నించిన వాడికే దక్కుతుంది. నీ విజయ పతాకం ఎగురుతుంది. నాలుగు దిక్కుల నుంచి మద్దతు, ధనం పుష్కలం. జీవితం మారుతుంది, వ్యక్తిత్వం మారుతుంది. కఠినమైన వారు కూడా సాధిస్తారు. ఎప్పుడూ విఫలం కావు. పరమేశ్వరునికి చాలా దగ్గరవుతావు. మనసు ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతుంది. ఇది బంగారు సమయం, ఉజ్వల సమయం. కష్టాలు దూరమవుతాయి. మంచి కార్యాల ఫలితాలు దక్కుతాయి. ఎక్కువ ఆనందాలను ఆకర్షిస్తావు. ఇప్పుడు సానుకూల శక్తిని అనుభవించు. మంచి రోజులు రాబోతున్నాయి. అకస్మాత్తుగా మంచి జరుగుతుంది. నువ్వు ఒంటరివి కాదు. ఒక శక్తి నిన్ను మద్దతు ఇస్తోంది. మార్గదర్శకంగా ఉంది. అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగుతున్నాయి. అపరిచితులు మిత్రులుగా చేరుతున్నారు. ఈశ్వరుని పెద్ద కృప వర్షిస్తోంది. నీ ఏంజల్స్ నీతో మాట్లాడాలని దివ్యశక్తులు మార్గం చూపిస్తున్నాయి. ఇవన్నీ నీ మంచి కర్మల ఫలితమే. రోజూ ఇతరుల గురించి మంచిగా ఆలోచించు. పరమాత్మను అడిగేటప్పుడు ఇతరుల కోసం కూడా అడుగు. అప్పుడు అదృష్టం మారుతుందో చూడు. ముందుకు వెళ్లే మార్గం తెరుచుకుంది. బ్రహ్మాండమే నీకు మార్గం చూపిస్తోంది. ఎక్కువ శ్రమించు. నీ అడుగులు స్వయంగా ముందుకు సాగుతాయి. మిలనం జరగబోతుంది. ఆనందశక్తి, దివ్య వెలుగు నీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. ప్రజలు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. నీ విజయం చూసి ఊహించని ఆనందాలు దక్కుతాయి. ఇది నీ ఉత్తమ సంవత్సరం, నీ ఉత్తమ జీవితం. ప్రియమైనవాడా, చాలా పొందబోతున్నావు. నీవు పంపిన ప్రార్థనలు పరమాత్మ వరకు చేరి స్వీకరించబడ్డాయి. యోచితంగా విజయం దక్కుతుంది. ఆనందద్వారాలు తెరుచుకుంటున్నాయి. దివ్య వెలుగుతో నీ జీవితం శోభిస్తోంది. ఆర్థిక సమస్యలు క్షణంలో దూరమవుతాయి. కళ్ల ముందు ధనవంతుడివవుతావు. ఇప్పటివరకు లేనివి ఇక దక్కుతాయి. నీతో అన్ని మంచిగా జరుగుతాయి. భవిష్యత్తు సురక్షితం. సుఖాల వర్షం కురుస్తుంది. నువ్వు కష్టగడివి చూశావు. దైవంలో ఎప్పుడూ ఆలస్యం ఉండదు. ఆనందాల కోసం సిద్ధంగా ఉండు. నీకు భవిష్యత్తులో సుఖాలు ఉంటాయి. ప్రియమైనవాడా, ముందుకు వెళ్ళు. మంటగా ఉండు అని నేను ప్రార్థిస్తాను. నిన్ను ప్రేమిస్తాను. నీతో మాట్లాడుతాను. ఎవరూ సహాయం చేయలేదు. మార్గంలో సమస్యలు వచ్చిపోయాయి. కానీ నీ జీవనశైలి మారలేదు. నా బిడ్డా, నువ్వు జీవితాన్ని చాలా మెరుగుపరిచావు. అవసరమున్నప్పుడు కూడా ఇతరుల గురించి ఆలోచిస్తావు, ప్రార్థిస్తావు. ఇక గందరగోళాలు సౌకర్యాలుగా మారుతున్నాయి. ప్రతిదీ సులభంగా దక్కుతోంది. అందమైన క్షణాలు రాబోతున్నాయి. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేవి. సమయం ఎవరిదీ శాశ్వతం కాదు, తిరుగుతుంది. ఇప్పుడు నీకు అనుకూలంగా మారుతుంది. లోపల ఒక శక్తిని అనుభవిస్తావు.
కీచడంలో కమలం విరిసినట్టు అంటే బ్రహ్మాండమే నిన్ను ఎంచుకుంది. ఈ సందేశం వినడానికి నువ్వు అదృష్టవంతుడివి. బ్రహ్మాండం నీతో ఇలా చెప్పాలని, నా బిడ్డ, ఇక భయపడకు, ఆగకు, అలసట చెందకు. ముందుకు వెళ్లే మార్గం తెరుచుకుంది. చాలా దూరం తీసుకెళ్ళాలి. మంజిల్ దగ్గర్లో ఉంది. పరీక్షల గడియలు అంతమవుతున్నాయి. ఇంత కష్టమార్గాలు చూశావు, కానీ నీ విశ్వాసం తగ్గలేదు. ఎవరూ నమ్మని క్షణాలు నువ్వు పరీక్షలు ఇచ్చావు. నిన్ను నీవు నిరూపించుకున్నావు. కానీ ఇంకా వేళ్లు ఎత్తారు. ఇప్పుడు చూడు, ద్వారాలు తెరుచుకుంటున్నాయి. విజయాలు నీకు ఏమీ అసాధ్యం కాదు. ముందుకు సాగు. బ్రహ్మాండం నీతో ఇలా చెప్పాలని, పరమపిత పరమేశ్వరుడు నీ ప్రార్థనలు స్వీకరించాడు. నీ పరిస్థితులు మారుతున్నాయి. చాలా దూరం వెళ్తావు. చాలా విజయవంతుడివి అవుతావు. అన్నీ నీవే. క్రమంగా చాలా ముందుకు సాగుతావు. త్వరలోనే పెద్దది జరగబోతోంది. సంకటాలు ఇక ఇబ్బంది పెట్టవు. కళ్ల ముందు ముందుకు సాగుతావు. ఆనందాలతో ములాఖాత్. నా ఆశీర్వాదం నీపై వర్షిస్తోంది. నేను పంపిన శుభ సంకేతాలతో నీ అదృష్టం మారుతుంది. ఊహించని ఆనందాలు కూడా దక్కుతాయి. పాత మిత్రులతో ములాఖాత్. మంచి జరగబోతోంది. దివ్య ప్రేమ దక్కుతుంది. 3 రోజుల్లో బంధువుల సంబంధాలు మెరుగుపడతాయి. సానుకూల శక్తిని సాత్ ఆలోచన చేసేవారు ఇక ప్రశంసిస్తారు. శత్రువులు మిత్రులవుతారు. సుఖద రోజులు కొత్త అనుభవం. అకస్మాత్తుగా చమత్కారం. ముఖంపై బంగారు నవ్వు. కొందరు అకస్మాత్తుగా చేరి పరమలవుతారు. రాబోయే రోజుల్లో ముఖ్యమైనవి ఆనందాలు తెస్తాయి. ఎవరు నిన్ను పిలుస్తున్నారు? దిశ చూపిస్తున్నాను. ప్రకృతి ఏదో ఇవ్వాలని సంకేతాలు రాస్తున్నాయి. తాలూకు పెట్టు. అకస్మాత్తుగా చాలా మంచి జరుగుతుంది. ధన్యవాదాలు చెప్తావు. పరమేశ్వరుడి నుంచి చాలా దక్కుతుంది. భయపడకు ప్రియమైనవాడా. నీ ప్రార్థనలు జరుగుతున్నాయి. శక్తి చేరుతోంది. చాలా దూరం సాధిస్తుంది. ఆనందాలే వర్షిస్తాయి. ధనభావం చూశావు, ఇక పుష్కలం చూస్తావు. మనసు శాంతిస్తుంది. సమృద్ధి దక్కుతుంది. అన్నీ సానుకూలం. ఆనందాల రోజులు కొనసాగుతాయి. మిత్రుల సహాయం నాలుగు దిక్కుల నుంచి. ఆనందవర్షం. 3 రోజులు చాలా ముఖ్యమైనవి. 3 రోజుల్లో అత్యంత శుభం జరుగుతుంది. ఓ నా బిడ్డ, మూసిన మార్గం తెరుచుకుంటుంది. కలలు చూసిన మార్గం 3 రోజుల్లో కొత్త మార్గం. అక్కడి నుంచి కూడా సహాయం. నువ్వు హృదయపూర్వకుడివి. ఆలోచన చేయవు. ఇతరుల సంబంధాలు కాపాడతావు. ఇక పరమపత కృప వర్షిస్తోంది. అన్నీ నీ ఊహల్లోని మాదిరిగా జరుగుతాయి. ఆనందం అనుభవిస్తావు. మనసు శాంతంగా, ధైర్యంతో, సంయమంతో ముందుకు సాగుతావు. నిన్ను బాధపెట్టిన వారు ఇక సుఖమిస్తారు. ఆనందం కలిగిస్తారు. అడ్డంకుల నుంచి విముక్తి. కష్టాలు ఇబ్బంది పెట్టవు. అకస్మాత్తుగా పెద్ద శుభవార్త. అదృష్టం మేల్కొంటుంది. సంయమం, ధైర్యం పెరుగుతాయి. సుఖం అనుభవిస్తావు. ప్రియమైనవాడా, కలలు నెరవేరుతున్నాయి. దివ్యలోక ద్వారాలు తెరుచుకుంటాయి. నీ ప్రయత్నాలు సఫలమవుతాయి. కలలు పూర్తవుతాయి. ధైర్యంతో కర్మ చేస్తావు. కష్టాలు ఎదుర్కొంటావు. ఇంకా ముందుకు సాగుతావు. నీ కష్టాల సమయం ముగిసింది. దీర్ఘకాలి సుఖం, శాంతి, దివ్య ద్వారాలు తెరుచుకుంటాయి. కళ్ల ముందు అడ్డంకులు తొలగుతాయి. త్వరలోనే మంచి వ్యక్తులతో సంపర్కం, పెద్ద సహాయం. రాత్రిపూట అదృష్టం మారుతుంది. అదృష్ట నిర్ణయం. ఇప్పటివరకు అసాధ్యం ఇక సాధ్యం.
ఆనందాలే వర్షం. నీ ప్రయత్నాలు పూర్తి విజయం, పెద్ద గెలుపు. నీ పేరిట ధనభావం. ఇక పుష్కలం ధనం. ఎవరో చూస్తున్నారు సహాయం చేయాలని. రాత్రిపూట చమత్కారాలు చూస్తావు. శుభస్వప్నం వచ్చి నెరవేరుతుంది. జీవితం ఆనందంతో నిండుతుంది. ఎప్పుడూ సత్య విజయం. నీ హృదయం మృదువు, ఎప్పుడూ మోసం చేయలేదు. సత్యానికి సాత్తిచ్చావు. ఇక సత్య విజయం. ఆనందాలు నాలుగు దిక్కుల నుంచి వర్షం. చీకటి దూరమవుతుంది. నువ్వు ఇతరుల జీవితాలకు వెలుగు నింపావు. పరమాత్మ నీ అడ్డంకులు తొలగిస్తున్నాడు. కోరికలు ఆకర్షిస్తున్నావు. కష్టాలు అంతమవుతున్నాయి. ఆనందాలు నీ ద్వారం వద్ద ఉన్నాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.